Chirala Local channel, నా Chirala మన Chirala. Welcome to Chirala talk. Recent గా AP deputy CM pawan kalyan Karnataka వెళ్లారు. కర్ణాటక ముఖ్యమంత్రితోనూ కర్ణాటక అటవీ శాఖ మంత్రితోనూ సమావేశం అయ్యారు. ఆ పైన అక్కడే ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ కొన్ని కామెంట్స్ చేశారు. అవి బాగా వైరల్ అయ్యాయి. మామూలు వైరల్ అవటం కాదు, బీభత్సమైన బజ్ నడిచింది. తెలుగు మీడియానే కాదు, బాలీవుడ్ మీడియా కూడా ఆ కామెంట్స్ ని ప్రత్యేకంగా కవర్ చేసింది. చర్చలు నడిచాయి, విశ్లేషణలు నడిచాయి, డిబేట్లు నడిచాయి, పబ్లిక్ ఒపీనియన్స్ నడిచాయి, చాలా హంగామా నడిచింది. అంత హంగామా జరగటానికి కారణం ఏమంటే pawan kalyan చేసిన కామెంట్స్ ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ గురించే అని అందరూ అనుకోవటంలో తప్పులేదు. ఎందుకంటే పర్ఫెక్ట్ కోఇన్సిడెన్స్. pawan kalyan చేసిన కామెంట్స్ డైరెక్ట్ గా పుష్పలో అల్లు అర్జున్ చేసిన క్యారెక్టర్ కి రిలేట్ అవుతున్నాయి. అక్కడ అర్థం చేసుకోవాల్సిన మ్యాటర్ ఏమిటి అంటే ఆ కామెంట్స్ కి సంబంధించి pawan kalyan ఉద్దేశంలో నిజాయితీ ఉంది, కానీ ఆ మ్యాటర్ ని హైప్ చేసిన వాళ్ళ ఉద్దేశంలోనే వక్ర ప్రయోజనం ఉంది. కాకపోతే చూడండి, pawan kalyan కర్ణాటక ఎందుకు వెళ్లారు అన్న సంగతి అసలు చాలా మందికి తెలియనే తెలియదు. కానీ pawan kalyan allu arjun ని కామెంట్ చేశాడు అన్న మ్యాటర్ మాత్రం దేశం మొత్తం మారుమోగిపోయింది. అది సంగతి అలా ఉంది ప్రస్తుతం వ్యవస్థలో. మంచికి కాదు మసాలాకే జై కొడుతున్నారు. పోతే ఇక్కడ అర్థం కాని మ్యాటర్ ఏమిటి అంటే ఆ మసాలా వల్ల పబ్లిక్ కి ఏంటి ఉపయోగం అని. ఆ విషయాన్నే Chirala లోని కొంతమంది మేధావులు సూటిగా ప్రశ్నిస్తున్నారు. pawan kalyan కర్ణాటక అసలు ఎందుకు వెళ్లారు అన్నది మరుగున పడిపోయింది. అల్లు అర్జున్ ని అన్నాడు అన్న మ్యాటర్ హైలైట్ అయిపోయింది. రెండు అయింది, pawan kalyan రాష్ట్ర ప్రయోజనాల కోసం అక్కడికి వెళ్లారు. రెండు, అవసరమైన సమస్యలకే పరిష్కారం వెతుక్కుంటూ అక్కడికి వెళ్లారు. ఏంటా సమస్యలు అంటే, ఒకటి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పార్వతీపురం మన్యం జిల్లాలో ఓ సమస్య ఉంది. అదే మాదిరి సమస్య చిత్తూరు జిల్లాలో కూడా ఉంది. అదేమిటి అంటే అడవుల నుంచి ఏనుగుల గుంపు పంటల మీద పడి పంటల్ని నాశనం చేస్తున్నాయి. దాని మూలంగా రైతులకు చాలా నష్టం జరుగుతుంది. అలా అడవుల నుంచి వచ్చిన ఏనుగుల గుంపుల్ని తిరిగి అడవిలోకి పంపించడానికి ఓ ప్రొటెక్టర్ కావాలి. అది మనుషుల నుంచి సాధ్యమయ్యే మ్యాటర్ కాదు. ఏనుగుల గుంపును చెదరగొట్టి తిరిగి అడవుల్లోకి పంపించడానికి కావలసిన ప్రొటెక్టర్ మరో ఏనుగు. వాటికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది, కుంకి ఏనుగులు. అలాంటి ఏనుగులు కర్ణాటకలో ఎక్కువ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో రెండంటే రెండే ఉన్నాయి. వాటి మూలంగా రెండు జిల్లాల్లో సమస్య తీరటం లేదు. మరిన్ని ఏనుగులు కావాలి. వాటిని తీసుకురావడం కోసమే కర్ణాటక వెళ్లారు pawan kalyan. 6 కుంకి ఏనుగులు కావాలి అని కర్ణాటక గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేశారు. త్వరలోనే కుంకి ఏనుగులు ఆంధ్రప్రదేశ్ కు వచ్చే అవకాశం ఉంది. ఇక రెండో సమస్య ఏమిటి అంటే ఎర్రచందనం స్మగ్లింగ్. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతుంది. కర్ణాటకలో పోలీసులు ఆ స్మగ్లింగ్ జరుగుతున్న దొంగలను పట్టుకుని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. దాదాపు 140 కోట్ల విలువైన ఎర్రచందనం స్టాక్ కర్ణాటక గవర్నమెంట్ దగ్గర ఉంది. దాన్ని తిరిగి ఆంధ్రప్రదేశ్ కి ఇచ్చేయమని అడగడానికి pawan kalyan వెళ్లారు. అలాగే ఫ్యూచర్ లో కూడా ఈ స్మగ్లింగ్ కి సంబంధించి రెండు రాష్ట్రాలు కలిసి పనిచేయాలి అని అడిగారు. దానికి సంబంధించి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి రెండు రాష్ట్రాల ప్రభుత్వాల మధ్యన. అలా pawan kalyan రాష్ట్రం మంచి కోసం వెళ్ళారు అక్కడికి. వాటి గురించి ప్రచారం జరగాలి, వాటి గురించి చర్చలు విశ్లేషణలు జరగాలి. అప్పుడు పబ్లిక్ నుంచి కూడా ఆ సమస్యలకు సంబంధించి మంచి పరిష్కారాలు దొరకవచ్చు. అలా జరగలేదు, ఏవేవో మాట్లాడుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని సమాజం పట్ల బాధ్యత ఉన్న కొంతమంది Chirala పౌరులు మాట్లాడటం వినిపించింది. పోతే ఎంత నిందించినా ఎంత విమర్శించినా సోషల్ మీడియాకి కావాల్సింది వ్యూస్. వాటి కోసం అది కామన్ సెన్స్ ని, ఎథిక్స్ ని పట్టించుకోదు. పట్టించుకోవడం మానేసి చాలా కాలమే అయ్యింది. అలానే ఈ సోషల్ మీడియా రగడని రభసని pawan kalyan కూడా పట్టించుకోడు. తాను చేయాలి అనుకుంటున్న మంచికి ప్రచారం జరిగినా జరగకపోయినా pawan kalyan మాత్రం దృఢ సంకల్పంతోనే ఉన్నారు. చేసి పడేయాలి మంచి, మార్చి పారేయాలి రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్ లో అని అంకణం కట్టుకునే ఉన్నారు. నిబద్ధతతో నిలబడితే రాజకీయాలే కాదు సమాజం కూడా మారిపోతుంది. pawan kalyan తెలుగు సమాజంలో ఊహించని మార్పు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.